అంటే బాగారు కోత మిషన్తో కోత కోయించేసాను.
అయిందా?
అయిపోయింది. ఇంకా దాన్ని ఎగుమతి చేయడమే లేటు.
బా.
కానీ వాతావరణం ఇవాళ సలసల్లగా ఉంది. ఏ ఏడేడిగా తినాలనిపిస్తుందండి. ఏమైనా స్నాక్స్ లాంటివి ఏడు చేయొచ్చు కదండి.
ఏం కావాలి?
చికెన్ పకోడీ తిందామా? బాగుంటుంది, చేస్తారా?
చికెన్ పకోడీ కాదు కానీ దానికంటే మంచి బలమైన ఫుడ్ ఒకటి ఉన్నా.
దానికన్నా బలమైన ఫుడ్ ఏముంటుందండి బాబా?
పకోడీ.
చికెన్ కన్నా బలమైంది ఏముందండి?
mealmaker pakodi భలే ఉంటుంది తెలుసా?
అవునా? నాకు తెలుసు, సంతలో బలం ఉంటుంది మరి నాకు తెలుసు. కానీ మరి మీరు వండుతారా?
మిల్ మేకర్ సోయా అంటారు కదా, సోయాతో చేస్తారు, చాలా బలమైన ఫుడ్ అది.
ఆ, ఆ.
పకోడీ ఎక్సలెంట్గా చేస్తాను నేను, సంతలో కంటే కూడా చాలా బాగా వచ్చేలా చేస్తాను.
అయితే మరి ఇంకేంటి బాబు, మీరు ఉండగా నాకెందుకు భయం?
ఉన్నాయి ఇంట్లోనే?
మీరు చేస్తారంటే ఇంకా నేనేం డౌట్ పడక్కర్లేదు ఇంకా.
ఇంట్లో ఉన్నాయా?
ఉన్నాయి. అదే అండి, ఓ మాదిరిగా మనం ఆడుకుని గోళీల సైజు ఉన్నాయండి, రౌండ్గా గోళీలాగా ఉన్నాయి.
అయ్యా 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 ఉన్నాయి అన్నది చేసుకుందా.
చేస్తారా? నాన్న మరి అయితే ఇవాళ నిమ్మకాయ ఎత్తుకుని ఉల్లిపాయ ముక్క వేసుకుని తినేద్దాం.
నెంబర్ వన్, నెంబర్ వన్ మామూలుగా ఉండదు అసలు. నువ్వు చికెన్ పకోడీ కంటే తీసేద్ది.
చేయాలి అయితే.
ఈ మిల్ మేకర్లో మనకి రెండు రకాలు ఉంటాయండి. పెద్దవి ఉంటాయి, దీనికంటే పెద్దవి కూడా ఉంటాయి. ఆ పెద్దవి తీసుకుంటే కనుక మీరు వాటిని ఇలా రెండు ముక్కల కింద చేసుకోవాల్సి వస్తుందండి. ఇప్పుడు మేము చిన్నవి తీసుకున్నాం. ఈ మిల్ మేకర్ని ఫస్ట్ వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఓ 10 నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఈ మిల్ మేకర్ ఇలాగ నానితే మంచిగా మెత్తగా అయ్యి సాఫ్ట్గా అవుతాయండి. ఒక 10 నిమిషాలు వీటిని పక్కన పెట్టేసుకొని బాగా నాననిద్దాము వేడి నీళ్ళల్లో. ఇప్పుడు దీనికి సంబంధించిన మసాలాలన్నీ రెడీ చేసుకుందాం.
ఈయన ఎల్లుల్లిపాయ రబ్బులోనా కుమ్మేనా?
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మిల్ మేకర్ అయితే మనకి 10 నిమిషాల పాటు నానియండి మంచిగాను. మంచిగా ఎలా ఉబ్బినాయి చూసారు ఇవి. ఇవన్నీ కూడా ఇప్పుడు పిండేసుకొని ఒక దాంట్లో వేసుకోవాలి. మిల్ మేకర్ మొత్తం వాటర్ అంతా ఇలా పిండేసుకుని దీంట్లో ఇప్పుడు మంచి మసాలాలు అవి వేసుకొని కారం అది వేసుకొని చక్కగా పకోడీలు వేసుకుందాం మనం. దీంట్లో ఇప్పుడు ఒక టీ స్పూను పసుపు వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు గరం మసాలా, 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, రుచికి సరిపడి ఉప్పు అండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నానండి.
ఒక కప్పు మొక్కజొన్న పిండి వేస్తున్నానండి. కొంతమంది దీన్ని శనగపిండితో కూడా చేసుకుంటారు, నేను మాత్రం మొక్కజొన్న పిండితో చేస్తున్నాను. ఒక కప్పు వరకు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. చక్కగా పులుపు కోసం ఒక నిమ్మ చెక్క పిండుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇక సెపరేట్గా వాటర్ వేయక్కర్లేదండి, నీళ్ళు ఏమి అవసరం లేదు. ఆల్రెడీ మిల్ మేకర్లో వాటర్ ఉంటుంది కదా, కొంచెం ఉంటుందండి. మనం పిండేయంగా ఇంకా కొంచెం తడిగానే ఉంటాయి అవి. ప్లస్ మనం ఇప్పుడు నిమ్మరసం పిండేము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇవన్నీ తడి దీనికి సరిపోద్ది అనమాట. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది చూస్తే చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తున్నాయా? అర్ధ కిలో అండి ఇవి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ వచ్చేస్తుంది మనకి. నానేసరికి ఉబ్బి ఇలాగ ఇన్ని ఎక్కువలా కనపడుతుంది అనమాట. మనకు ఫుల్గా ఒక 10 మంది ఫుల్ తినచ్చు. కాదు మీ దోస్తులందరినీ తీసుకురా, బోల్డ్ అవుతాయి ఇక్కడ మనకి, తింటారు.
హాయ్, అవునా, సరే అని తీసుకొచ్చేస్తాను వెళ్ళి.
ఫ్రై చేసుకోవడానికి మూకు నిండా నూనె వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. ఆయిల్ అయితే మరిగిందండి. ఇంకా పకోడీలు చేసుకోవడం తర్వాయి. చక్కగా ఎగిపోతాయండి ఇలాగా.
ఇలా మిల్ మేకర్లు అన్నీ కూడా 4 ఆయిల్ కింద పకోడీ కింద వేసేసుకున్నామండి. లాస్ట్లో ఇప్పుడు అదే మూకుల్లో ఒక 4 కరివేపాకు రమ్మలు కొంచెంగా ఫ్రైలా చేసుకొని పైన చల్లుకుంటే అదిరిపోద్దండి ఫ్లేవరు. వేడి వేడి మీల్ మేకర్ పకోడీ రెడీ అయిందండి. దీని మీద నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే నా సాయంత్రంగా అదిరిపోద్దండి ఈ సాయంత్రం. కరకరలాడే మీల్ మేకర్ పకోడీ రెడీ అండి. నిమ్మకాయ రసం పిండి దీని మీద ఉల్లిపాయ నంచుకొని తింటే నా సామి రంగా అదిరిపోయినాయండి. సూపరో సూపరో, పర్ఫెక్ట్. చికెన్ పకోడీని మించిపోయింది.
ఏం బాగారా?
బాబా
ఆ దిమ్మదరమడి కోయించేసాను, ఆ బీడు మొత్తం అయిపోయిందని గడ్డి కోయించేసాను గేదెలకి.
దోతులే రావట్లేదా? క్రికెట్ ఆడుతున్నారా అండి?
వాళ్ళు రానన్నారండి ఇప్పుడు.
తినేరా సార్, తినేసాక ఇవన్నీ పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం వాళ్ళకి.
కార్తీక మాసం కదా, పిక్నిక్ వెళ్ళారంట.
ఆడ ఆడతారు, దిమ్మన ఆడతారు గ్రౌండ్.
అబ్బా చికెన్ పకోడీలా ఉందా?
బాగుందా?
దానికన్నా బాగుందా? ఇంకా అందులో ముసులు వస్తుంది, మెత్తంది అంత మెత్తనకండా. సూపరు.
దీని మీద పిండి.
బా
ముక్క మీద నిమ్మరసం పిండాం కదా, పుల్ల పుల్లగా తగులుతుంది. మధ్యలో ఉల్లిపాయ నంచుకొని తింటాం అంటే ఆహా అదిరిపోయిందండి.
తిన్నాను తినొచ్చాను బాబా.
చల్లటి గాలి, వేడి వేడి పకోడీ
అమ్మ, మీ చేతి మహిమ అలాంటిది.
చాలా బాగా కుదిరినాయండి, ఎక్సలెంట్ అసలు.
బాబా బాబా, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. ఇలాంటి అసలు తినలేను నేను. మనం ఎక్కువగా ఏంటంటే సంతల్లో చూస్తాను ఎక్కువ. మీల్ మేకర్ పకోడీ చాలా ఇష్టంగా తింటాం, కానీ మెత్తగా అయిపోతుంది అలా ఉంటాయి. ఎలా లేవు, కలకలలాడుతున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, మంచి అసలు తినడానికి అసలు ఎమ టేస్ట్.
సంతల్లో అవి తినకూడదు గురు, రంగులే వేస్తారు వాళ్ళు, అవి ఎర్రగా అనేస్తూ ఉంటాయి, అది తినకూడదు.
అవును, అసలు మీకు చికెన్ కంటే మంచి అండి ఇవి. సోయాబీన్స్ చాలా మంచిది మనకి, వాటి నుంచి వచ్చినాయి కదండి, మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఇది. ఇలా మీల్ మేకర్ పకోడీ మీరు అప్పుడప్పుడు చేసుకుని శుభ్రంగా దంచి కొట్టండి. మరి చూసాను బుక్కలు కూడా వచ్చినాయి నాకు, మా బావగారు చేతి ఫుడ్ అండి అలాంటిది. మరి
కరివేపాకు తిను, కరివేపాకు ఎంత బాగుందో,
ఇవి అన్ని బాగున్నాయి. కరివేపాకు ఒకటి ఏంటి, అది ఒకటి తినమంటారంటే అన్ని తినేస్తాను.
కరకరలో.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా Godarolla Godarolla సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.